హుస్నాబాద్ క్యాంపు కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ, నూతనంగా గెలిచిన సర్పంచ్లు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు నా పక్షాన, ముఖ్యమంత్రి గారి పక్షాన, పీసీసీ పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మొత్తం నూట డెబ్బై మూడు సర్పంచులు ఉంటే సైదాపూర్ మండలంలో రెండు గ్రామాలకు ఎన్నికలు లేవు. మొత్తం నూట డెబ్బై ఒకటి గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. నూట డెబ్బై ఒకటి సర్పంచులకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ సొంతంగా నూట ఎనిమిది మంది గెలిచారు. పదకొండు మంది ఇండిపెండెంట్లుగా కాంగ్రెస్లోకి వస్తున్నారు. నియోజకవర్గంలో మొత్తం నూట డెబ్బై ఒకటి గ్రామ పంచాయతీలకు నూట పంతొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీ సర్పంచులు అవుతున్నారు. బీఆర్ఎస్ నలభై, బీజేపీ పది, సిపిఐ రెండు గ్రామ పంచాయతీలు గెలిచాయి. సర్పంచులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషితో విజయం సాధించారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు ఆశీర్వదించారు అని పొన్నం ప్రభాకర్ గారు అన్నారు.
పేరు పేరున హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడి పక్షాన, స్థానిక నాయకత్వం అందరి పక్షాన హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనం మనం సపోర్ట్ కొట్టుకోవాలి. ఒకసారి గట్టిగా మీ అందరికీ నా పక్షాన అభినందనలు. మొత్తం నూట డెబ్బై మూడు సర్పంచులు హుస్నాబాద్ ఏడు మండలాల్లో ఉంటే సైదాపూర్లో ఉన్నటువంటి రెండు సర్పంచ్ ఎన్నికలు కోర్టుతోటి కాలేదు. నూట డెబ్బై ఒక్క సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారంగా, ఎందుకంటే కొంతమంది ఇతర సర్పంచులు కూడా రావాలనేటువంటి ఆలోచనతోటి కొంత చేస్తా ఉన్నారు. అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల తప్పకుండా పార్టీ రహితంగా జరిగిన ఎన్నికలు అయినప్పటికీ అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల అందరినీ కలుపుకొని పోయేటువంటి విధంగా ఉండాలని కాబట్టి అది స్థానిక నాయకత్వం కూడా సంప్రదింపులు చేసుకొని మాట్లాడుకొని వస్తారు. కానీ ఇవాళటి వరకు ఫలితాలను మనం లెక్క చేసుకున్నట్టయితే మొత్తంగా నూట డెబ్బై ఒక్క సర్పంచులు ఎన్నిక జరిగితే కాంగ్రెస్ పార్టీ సొంతంగా ప్రకటించినటువంటి అభ్యర్థులు నూట ఎనిమిది మంది గెలిచిర్రు. అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు. పదకొండు మంది ఇండిపెండెంట్ గెలిచినారు. పదకొండు మంది ఇండిపెండెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీలో వస్తా ఉన్నారు. కొంతమంది ఇప్పటికే రేకొండ లాంటి లేదా ఇతర గ్రామ సర్పంచులు కలిసినా కూడా మేము పదకొండు మందిని ఇండిపెండెంట్ గానే చూస్తా ఉన్నాం. ఆ పదకొండు మంది కూడా మన వాళ్ళు అయినట్టయితే నూట పంతొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు అవుతా ఉన్నారు. నలభై మంది సర్పంచులు అంటే వాస్తవంగా సైదాపూర్ తీసుకుంటే నలుగురు మాత్రమే అధికారికంగా టీఆర్ఎస్ ప్రకటించింది.
కానీ ఇండివిజువల్ గా మనం మాట్లాడుకున్నప్పుడు చూస్తే అక్కడ లెక్కకు ఏడుగా క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి ఏడు చూపిస్తున్నాం, మనకేం అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా. టిఆర్ఎస్ పార్టీ నలభై సర్పంచ్ స్థానాలు గెలిచింది, భారతీయ జనతా పార్టీ పది స్థానాలు గెలిచింది, సిపిఐ తరఫున అక్కన్నపేట మండలం ఒకటి, ఎల్కతుర్తి మండలంలో ఒకటి గెలిచినారు. మొత్తంగా నూట డెబ్బై ఒకటిలో నూట ఎనిమిది మనం, పదకొండు ఇండిపెండెంట్లు, నలభై మంది బీఆర్ఎస్, పది మంది బీజేపీ, రెండు సిపిఐ గెలిచినారు. వాళ్ళందరికీ మరొక్కసారి నూట డెబ్బై ఒక్క మందికి అభినందనలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషితోటి గ్రామాల్లో మనం జరిపినటువంటి మీ నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద చెక్కులు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఈజీఎస్ కింద రోడ్లు కావచ్చు, లేదా ఇతరత్ర ప్రజలకు సంబంధించిన అనేక సమస్యల లోపల విద్యుత్ తదితర అంశాలకు సంబంధించి అగ్రికల్చర్తో సహా అన్ని అంశాల యొక్క పరిష్కారం కావడం ద్వారా వాళ్ళందరూ కూడా ఈరోజు గెలిచినారు. ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా అబో ఎయిటీ పర్సెంట్ పోలింగ్ లో పాల్గొన్నటువంటి గ్రామాల ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఓటింగ్ జూబ్లీలు చూసినాం మొన్న ఉప ఎన్నిక యాభై శాతం అతి కష్టం మీద ఏడు డివిజన్లకు ఏడు మంత్రులు, అధికారులు అందరు, సినిమా యాక్టర్లు అందరు తిరిగి ఓటేస్తే కూడా యాభై శాతం దాటలే. ఇలా గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రజాస్వామ్యం మీద ఎంత విశ్వాసం ఉందో, ప్రతి గ్రామీణ ప్రాంతాలతోటే జరుగుతుంది అనేటువంటి విశ్వాసంతో కొన్ని గ్రామాల్లో చూసిన టీవీ ఇంటర్వ్యూ వేస్తుంటే ఒక ముసలమ్మని అడిగినారు, అమ్మ ఓటేస్తున్నావు ఎట్లా అంటే, ఓటైపోతే లేనట్టే కదా, ఓటేస్తేనే ఉన్నట్టు కదా అనేటువంటి మాట మాట్లాడతారు. ఆ విధంగా ప్రజల విశ్వాసం కొద్దీ ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ లోపల పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి తీర్పు మా గెలిచిన సర్పంచులందరితోటి కలిసి హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి అన్ని రకాలుగా వైద్య పరంగా, విద్య పరంగా, పరిశ్రమల పరంగా, వ్యవసాయ పరంగా, టూరిజం పరంగా అన్ని రకాలుగా అందరినీ కలుపుకొని పోయి అభివృద్ధి చేయడం జరుగుతుంది. తప్పకుండా ఎప్పుడైనా ప్రజాపాలన ఆఫీస్, ఎమ్మెల్యే ఆఫీసు లోపల ఎవరైనా ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా చెప్పచ్చు, హైదరాబాద్ ఆఫీసులో కూడా చెప్పచ్చు. తప్పకుండా స్థానికంగా సంస్థ స్థానిక సర్పంచులు అయ్యింది కాబట్టి ప్రజలు స్థానిక సర్పంచులు కూడా కొంత చిన్న చిన్న అంశాలను మీ స్థాయిలో పరిష్కారం చేసుకునే విధంగా ఉండాలని సందర్భంగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పక్షాన, రాష్ట్ర మంత్రివర్గం అందరూ కూడా ఇప్పుడు ఇలా నాలుగు గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నారు హైదరాబాద్ లో. కానీ నేను అందలేనని చెప్పినాము.
వారి పక్షాన కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, హుస్నాబాద్ మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలు ఉంటే నేరుగా కాంగ్రెస్ పార్టీ పదమూడు గెలిచినది. ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా మరి తప్పకుండా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంశంలో చేరుతా ఉన్నారు. ఇద్దరు మాత్రం బీఆర్ఎస్ తరఫున గెలిచినారు, అది పందిల్లా పొట్లపల్లి. బీజేపీ ఎవరు గెలవలేదు, సిపిఐ ఎవరు గెలవలేదు. అక్కన్నపేటలో ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉంటే ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ గెలిచింది, ఇద్దరు ఇండిపెండెంట్లు, ఏడుగురు బీఆర్ఎస్ తరఫున గెలిచినారు, ఒకటి బీజేపీ, ఒకటి సిపిఐ. కోహెడలో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే పదిహేడు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ గెలిచింది, ఒకటి ఇండిపెండెంట్, ఐదు బీఆర్ఎస్ గెలిచింది, బీజేపీ నాలుగు గెలిచింది. చిగురు మామిడిలో పదిహేడు సర్పంచులుంటే ఏడు కాంగ్రెస్ గెలిచింది, ఒకటి ఇండిపెండెంట్ రేకొండ కూడా నిన్న కాంగ్రెస్ పార్టీలో కలిసినాడు, ఆయన ఇండిపెండెంట్ చూస్తాను అది కూడా. దాని తర్వాత ఎనిమిది బీఆర్ఎస్ గెలిచింది, ఒకటి బీజేపీ గెలవడం జరిగింది. సైదాపూర్లో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే పంతొమ్మిది కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఏడు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, దాని తర్వాత ఒకటి బీజేపీ పార్టీ గెలిచినది. హన్మకొండ జిల్లా కింద భీమదేవరపల్లి ఇరవై ఐదు సర్పంచులు ఉంటే పదిహేను కాంగ్రెస్ పార్టీ, ముగ్గురు ఇండిపెండెంట్లు, నలుగురు బీఆర్ఎస్, ముగ్గురు బీజేపీ. అందులో నుంచి కూడా కొంత వాళ్ళు సర్పంచులు వారు అక్కడ స్థానిక నాయకత్వంతో కలుస్తామని చెప్తా ఉన్నారు. ఎలకతుర్తికి సంబంధించి ఇరవై గ్రామ పంచాయతీలు ఉంటే పది కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇద్దరు ఇండిపెండెంట్లు, ఏడుగురు బీఆర్ఎస్ పార్టీ, ఒకటి సిపిఐ పార్టీ గెలిచినది. ఈ విధంగా మొత్తంగా నూట డెబ్బై ఒకటికి నూట ఎనిమిది ప్లస్ పదకొండు, నలభై బీఆర్ఎస్, పది బీజేపీ, రెండు సిపిఐ. మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచినటువంటి ముందు ప్రతి సర్పంచ్, ఉప సర్ సర్పంచ్ పిలిచినప్పుడు ఉప సర్పంచ్ కూడా మనోళ్ళు అయితే వస్తే అందరికీ నేను సన్మానం చేస్తా. సన్మానం చేసిన వాళ్ళంతా వారి వెంట వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ కూడా కలిసి మార్కెట్ యార్డ్లో అందరికీ భోజనం ఏర్పాటు చేసినాం. దయచేసి అందరూ భోజనం చేసి పోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని మరి ఆ, ఎవరు పైకి పెట్టి పిలిచి మంచిగా పిలిచారు చందు గారు.